అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఫ్యామిలీలో అందరికీ తెలుసండి మేము మలేషియా వచ్చాము అని చెప్పి. మలేషియాలో రకరకాల ప్రాంతాలకు వెళ్తూ ఉన్నాము. నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చూసినా నేను చూసి ఆనందపడే కన్నా మీ అందరికీ చూపించడంలో ఎక్కువ ఆనందం పొందుతూ ఉంటానండి. అందుకనే ప్రతి ఒక్క అంశాన్ని కూడా వివరంగా తెలుసుకోవటానికి, వివరంగా వీడియో తీయటానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. మీ అందరికీ ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. మేము ఈ రోజున కేఎల్ టవర్స్కి వెళ్ళామన్నమాట అండి. దానికి సంబంధించిన వీడియో అంతా మామ్ అండ్ మీ టాక్స్లో ఆల్రెడీ నేను పెట్టి ఉన్నాను. కేఎల్ టవర్స్ తర్వాత షాపింగ్కి వెళ్ళామన్నమాట అండి. మన వాళ్ళు కామెంట్స్లో ఆల్రెడీ పెట్టారు, మీకు షాపింగ్ అంటే ఇష్టం కదమ్మా, malaysiaలో షాపింగ్ చాలా బాగుంటుందంట, వెళ్ళి చూడండి అని చెప్పి. అలానే షాపింగ్ షాపింగ్ అనుకుంటూ వెళ్ళాను అనమాట అండి. అంటే అక్కడ షాపింగ్ చేసేద్దామని కాదండి, జస్ట్ చూద్దామని వెళ్ళాను. చూద్దామని వెళ్ళిన నాకు ఎలా అనిపించింది ఏంటి అంతా వివరంగా మీతో మాట్లాడుతూ నేను వీడియో చేశాను. మన ఫ్యామిలీ అందరికీ కూడా ఆల్మోస్ట్ మనందరికీ షాపింగ్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి అక్కడ ఎటువంటి షాపులు ఉంటాయి, ఎలాగ మనం బేరం ఆడొచ్చా, తగ్గించమని అడగొచ్చా, డిస్కౌంట్లు ఉంటాయా, ఒరిజినల్ ప్రైజులేనా, ప్రైజులు ఉంటే ఎంత ప్రైజ్ ఉంటాయి, ఇవన్నీ కూడా కనుక్కొని మీ అందరికీ కూడా వీడియో చేయటం జరిగిందనమాట అండి. సరదాగా ఈ వీడియోని చూసి నేను ఇందులో ఒక క్వశ్చన్ అడిగాను, దానికి మాత్రం తప్పకుండా మీరు ఆన్సర్ చేయండి. ఎందుకంటే అది మన మనస్సు అంటే మన ఆలోచన ఎలా ఉన్నది అనేది తెలియటం కోసం అని చెప్పి నేను అడిగాను అనమాట అండి. మనం పక్కా ఏదో ఫ్యామిలీ మ్యాన్ అంటారు చూడండి, అలాగా పక్కా ఫ్యామిలీ ఉమెన్ కాబట్టి మన ఆలోచనలు కూడా అలానే ఉంటాయండి. అన్ని షాపింగ్లు నచ్చేయాలని ఏమీ లేదు. <laughs> అయితే నేను వెళ్ళిన ఈ షాపింగ్ ఇదంతా కూడా సరదాగా ఒక లాగ్ చేస్తున్నాను. సరదాగా మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఆ, లక్ష యాభై వేల నుంచి మీకు ఒక పది లక్షల దాకా హ్యాండ్ బ్యాగ్ దొరుకుతుంది.
రోలెక్స్ షోరూమ్ ఇది. నెక్స్ట్ మేము వచ్చింది ఈ పెవిలియన్ అనే ఒక షాపింగ్ కాంప్లెక్స్కి వచ్చామన్నమాట అండి. మలేషియా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడాని కంపల్సరీ విజిట్ చేస్తారంటండి. ఇక్కడ ఉన్నన్ని షాప్స్, ఇక్కడ ఉన్నన్ని బ్రాండ్స్ ఎక్కడా దొరకవంటండి. అంటే బ్రాండు లేదా పెద్ద పెద్ద షాపులు అన్నానంటే మన రేంజ్ కాదని మనకి అర్థమైపోతూ ఉంటుందండి. కానీ నేత్రానందంగా చూడొచ్చు కదా. నేను ఫస్ట్ అయితే ఆ షాపింగ్ అని అంటే షాపింగ్ ఏం పెట్టుకోలేదు రేణు, వద్దులే అయ్యా అన్నానంటే, లేదు లేదు చూడటానికండి, చూస్తానికి చాలా బాగుంటాయి, ఇక్కడ ఎలా ఉంటాయి షాప్స్ అనేది మీకు అర్థమవుతుంది కదా అని చెప్పి తీసుకువెళ్ళారనమాట. కానీ వెళ్లకుండా ఉంటే మిస్ అయిపోయేదాన్నండి. అంత బాగున్నాయన్నమాట. అంటే ఎంతసేపు మనం మన రేంజ్లో షాపింగ్ అంత మటుకే మనకి తెలుసు కదా. జస్ట్ ఇవి చూడటానికి బాగుంటుంది కదా. ఎందుకంటే ఇక్కడ ఏదో మన ఇండియా నుంచి వచ్చో లేదా కౌలాలంపూర్లో కొనుక్కునే వాళ్ళు కాదండి, ప్రపంచవ్యాప్తంగా వచ్చే పర్యాటకుల కోసం అని చెప్పి షాపింగ్ అనమాట ఇవి. అంటే మరి ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళకి ఎటువంటి బ్రాండ్స్, ప్రపంచవ్యాప్తంగా ఉండే బ్రాండ్స్ ఉన్న షాపులు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి బ్రాండెడ్ షోరూమ్ అంటే యాపిల్ లేదా ఇంకొకటి షర్ట్స్ అనుకోండి, కొన్ని కంపెనీస్ ఇట్లానే తెలుసు కదా. అలాంటిది ప్రపంచవ్యాప్తంగా ఉండే బ్రాండ్ల షాపులు ఎలా ఉంటాయో చూడాలి కదా. వాటి రేట్లు కూడా ఎలా ఉంటాయని కనుక్కోవాలనేది నా క్యూరియాసిటీ. నేనేమో అక్కడ ప్రతి ఒక్కదానికి రేటు రాసి పెడతారండి. అవేమో రింగెట్లలోకి మార్చుకుని చూడాలి కదా. నేను ఈ రేటును చూడటం కాగితం మీద, మళ్ళీ రేణు ఇది ఎంత ఉంటుంది, ఎన్ని రింగెట్లు అంటే మన రూపీస్లో ఎంత అవుతుంది, ఇట్లా నేను అడుగుతూనే ఉన్నానండి. <laughs> ఇప్పుడు త్వరలో క్రిస్మస్ రాబోతోంది కదండి. క్రిస్మస్ ఇక్కడ చాలా పెద్ద పండుగ అంటండి. అలానే thanks giving అని ఇటువంటివన్నీను గిఫ్ట్లు ఇచ్చుకుంటారంటండి. దానికోసం నేను చెప్పి చక్కగా డెకరేషన్ చేస్తున్నాయి. అలానే చాలా చోట్ల ఆఫర్లు కూడా ఉన్నాయండి. ఆఫరు డిస్కౌంటు అని ఉంటే నాకు గమ్మత్తుగా అనిపించింది. ఓహో, మనమే కాదు ఫారినర్స్ అయినా సరే ఆఫర్సు డిస్కౌంట్లు అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట అని చెప్పి. <laughs> అలానే ఒక చిన్న సెంట్ బాటిల్ ఉందండి. అయితే ఇంత చిన్నది కదా ఎంత ఉంటుంది, మహా అయితే ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది, రెండు వేలు ఉంటుంది అని చెప్పి రేణుని ఈ బాటిల్ ఎంత ఉంటుంది అని అడిగితే దాని మీద రేటు చూసి చెప్పారనమాట. థర్టీ ఎయిట్ థౌజండ్ అంటండి. ఏమండి థర్టీ ఎయిట్ థౌజండ్ పెట్టి ఆ సెంటు ఒక పెర్ఫ్యూము కొట్టుకుంటారా, అయ్యి బాబోయ్ అని అనిపించింది. ముప్పై ఎనిమిది వేలతో ఒక సెంటు బుడ్డి కొనుక్కునే బదులు ముప్పై ఎనిమిది వేల రూపాయలని ఎవరన్నా అవసరమైన వాళ్ళకి ఇచ్చామనుకోండి, బాగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి లేదా అనారోగ్యంతో బాగా ఇబ్బందులు పడే వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఎంత సంతోషిస్తారండి. ఆ సెంటు మనం రాసుకుంటే మనం ఒక్కళ్ళమే సంతోషపడతాము. కానీ ఇలాంటి ఒక ఆలోచనే ఎంతో బాగా అనిపిస్తుంది కదా. పోనీ అంత దానకర్ణులం కూడా వద్దండి. ముప్పై ఎనిమిది వేల రూపాయలు పెట్టి చిన్ని సెంటు పెర్ఫ్యూమ్ కొనుక్కునే కన్నా ముప్పై ఎనిమిది వేలు పెట్టి మన బాధ్యతల్ని నిర్వర్తించడానికి, ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఒక ఐదారు గ్రాముల బంగారం వస్తుంది కదా. ఇలా ఆలోచిస్తాం కదండి. ఏమంటే మీరైతే ఏం ఆలోచిస్తారు? నిర్మోహమాటంగా కరెక్ట్గా చెప్పండి. నాకు బాధ్యతలు తీరిపోయినాయి కాబట్టి నేను దానం చేయొచ్చు కదా అని అనిపించింది. బాధ్యతలు ఉన్నప్పుడు మనం దానం చేయాలని అనుకోకూడదండి. మన బాధ్యతల కోసం ఖర్చు పెట్టాలి. ఒకవేళ మీరు ముప్పై ఎనిమిది వేల రూపాయల సెంటు బుడ్డి కొనుక్కుంటారా, ఆ డబ్బులు ఇస్తే ఇంకేమన్నా ఖర్చు పెడతారా అంటే మీరేం ఖర్చు పెడతారో నిర్మోహమాటంగా అసలు మనసుకు ఎటువంటి పెయింట్ వేయకుండా ఓపెన్గా చెప్పండి. నేనైతే చాలా సంతోషిస్తాను. ఎందుకంటే కామెంట్స్ చదువుకుని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటానండి. మన ఫ్యామిలీ అందరూ కూడాని ఇలాంటి అవకాశం వస్తే ఎలా బిహేవ్ చేస్తారు? ఒకవేళ బ్రాండెడ్ కొనుక్కుంటాము అనంటే అదే చెప్పండి. ఎందుకంటే ఫ్రీగా వస్తుంది అని చెప్తున్నాను. ముప్పై ఎనిమిది వేలు ఎవరన్నా ఫ్రీగా ఇస్తే మీకు కొనిపెడతాను అంటే మీరు ఎలా ఆలోచిస్తారు? ఆలోచనే కదా, గొప్పగా ఆలోచిద్దాం. ఇట్లా లేనిదైతే పెట్టొద్దండి. ఏమనిపిస్తే అంటే మీకు ముప్పై ఎనిమిది వేలు వస్తే మీరేం చేస్తారు అంతే అండి. మీరు దేనికి ఖర్చు పెడతారు అనేది క్లియర్గా చెప్పండి. ఎలా అయినా అండి, మన టిపికల్ ఇండియన్ మెంటాలిటీ మాత్రం ఎక్కడికి వెళ్ళినా మారదండి. కానీ అదే మంచిది. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితులు ఏంటో మనకి తెలుసు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నది అని చెప్పి ఆ ఫారినర్స్ని ఆ షాప్స్ని చూసి మనం వాత పెట్టుకున్నాం అనుకోండి, ఒళ్ళంతా వాతలై చిరతపులుల్లాగా తయారవుతామండి. <laughs> నేను మాత్రం ఇవన్నీ చూస్తూ భలే భలే ఎంజాయ్ చేశానండి. ఇక్కడతో ఈ షాపింగ్ అయిపోయిందని అనుకుంటున్నారా అండి? లేదండి, ఇది ఒక షాపింగ్ కాంప్లెక్స్. మళ్ళీ ఆపోజిట్లోనే మరొక షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా రకరకాల బ్రాండ్స్, రకరకాల షాప్స్ అన్నీ బ్రాండెడ్వేనండి. అన్నీ పెద్ద పెద్ద షాపులు అనమాట. సరే, అదే అయిపోయిన తర్వాత మరి ఇంకొంచెం దూరం ట్రావెల్ చేసిన తర్వాత ఇంకో షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళాము. వాటి పేర్లు కూడా నాకు కరెక్ట్గా గుర్తులేవండి, నేను నిజంగా చెప్తున్నాను. హ్యాండ్ బ్యాగులు అయితే ఎంత బాగున్నాయో. ఈ హ్యాండ్ బ్యాగులన్నీ కూడా లక్ష, లక్షన్నర, రెండు లక్షలు అట్లా ఉంటాయంటండి. ఒక వాచ్ కానీ స్పెట్స్ కానీ ఏవైనా సరే అండి, ఇంచుమించు లక్ష ఆ పైన ఇంకా అంతే అండి. తర్వాత ఎక్కడా కూడా నాకు గోల్డ్ షాపులు కానీ ఇటువంటివన్నీ కనపడలేదు. నేను రే రేణుని అడిగాను అనమాట, గోల్డ్ షాపు అన్నది కనపడలేదు ఏంటి అంటే, మనం వెళ్ళిన రెండు కూడా ప్రత్యేకించి ఈ యాక్సరీస్కి, బట్టలకి, వీటికి సంబంధించినవి అండి. ఇప్పుడు వెళ్తాం చూడండి, అక్కడైతే మీకు గోల్డ్ షాపులు కూడా ఉంటాయి అని రేణు చెప్పి ఒక కాంప్లెక్స్కి తీసుకెళ్లారు. చూడండి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడాని. అసలు నడుస్తుంటే ఏదో ఇంద్రభవనంలో నడుస్తున్నట్లు ఉన్నదండి. షాపింగ్ కాంప్లెక్స్ లాగా లేవు ఇవి, ఫైవ్ స్టార్ హోటల్స్ లాగా ఉన్నాయండి. అంతేలేండి, ఇక్కడ అమ్మే వస్తువులే లక్షల ఖరీదులో ఉన్నప్పుడు వాటిల్ని అమ్మే షాపులు ఇంకెంత ఖరీదుగా ఉండాలి, ఆ షాపులు ఉండే ఏరియా ఇంకెంత ఖరీదుగా ఉండాలి. అంతే కదండి. పప్పు ఉప్పు కోసం ఫైవ్ స్టార్ హోటల్స్కో ఫైవ్ స్టార్ లెవెల్లో ఉన్న షాప్స్కో వెళ్ళం కదా. ఈ బ్రాండ్స్ అమ్మే షాపులు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ లాగా ఉండటంలో తప్పేమీ లేదు అని కూడా అనిపించిందండి.
అలా వెళ్తుంటే మన ఫేవరెట్ స్పాట్ కనపడిందండి, గోల్డ్ ఆర్నమెంట్స్. ఏమండి ఏయో వన్ గ్రామ్ గోల్డ్ అనుకునేరు కనుక ప్యూర్ గోల్డ్ అండి. ఇక్కడ ట్వంటీ టూ క్యారెట్ అంటే ట్వంటీ టూ క్యారెట్ వచ్చేస్తుందంటండి. ట్వంటీ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ వచ్చేస్తుందంట. అంటే మనకి ట్వంటీ టూ క్యారెట్ నగ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం దాన్ని చెడగొట్టినప్పుడు కొంత పర్సంటేజ్ తగ్గిపోతూ ఉంటుంది కదా. ఇక్కడ అలా ఉండదంటండి. ట్వంటీ టూ అంటే ట్వంటీ టూ మనకి అప్పచెప్తారంట. గోల్డ్ అయితే చాలా బాగుంటుందంటండి. కానీ ఏదైనా మనం రూపాయల్లో సంపాదించి ఈ రింగెట్స్లో ఖర్చు పెట్టాలి అంటే కొంచెం భయం వేస్తుందండి. అలానే కస్టమ్స్ ప్రాబ్లం కూడా ఉంటుందంటండి. బంగారానికి సంబంధించి ఏయో ఉంటాయి కదా, ఎయిర్పోర్ట్లో ఆపేవి ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ నేను వాటి జోలికే వెళ్ళలేదు కాబట్టి వాటి వివరాలు ఏమీ నేను తెలుసుకోలేదండి. కానీ ఏదైనా కూడా రింగెట్స్లో కొనుక్కోవాలి. పైగా అసలు మనకి నచ్చిన మోడల్స్ లేదా మనం వేసుకునే మనకి తగిన మోడల్స్ ఇటువంటివి అయితే అక్కడెక్కడా కనపడవండి. రేణు అయితే జయమ్మగారు మీకు ఏది నచ్చినా తీసుకోండి, నేను పే చేస్తాను పర్వాలేదు, నన్ను తను భరోసా ఇస్తున్నాడు. సర్లే రేణు, ఈ కొనుక్కున్నాను అనుకో రాత్రికి నిద్ర పట్టదయ్యా, ఒక్క రాత్రి కాదు ఆ వస్తువు చూసుకున్నప్పుడల్లా నాకు నిద్ర పట్టదు, కంటి నిండా కునుకు పట్టదు అని చెప్తే వాళ్ళు నవ్వారు, నాకు నవ్వొచ్చింది అనమాట అండి. ఎందుకంటే మనం ఏదైనా వస్తువు కొనుక్కున్నాము అని అంటే దానికన్నా సంతోషం పొందాలి దాని నుంచి మనం, అంతే కదా. అయ్య బాబోయ్, ఇది ఇంత ఖరీదు ఇది కొనుక్కున్నామా, మనకి ఒక కొన్ని కోట్ల ఖరీదు చేసే కోహినూరు వజ్రం కొనుక్కోవటమో లేదా చౌకగా వచ్చిందని కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, కంటి నిండా నిద్రపోగలమా అండి? ఒకే ఒక్కసారి ఆలోచించండి. మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే మనం ఇంతే అండి, దానికి అనుగుణంగానే మనం ఉండాలి అనేది నా లెక్క అండి. మరోలాగా అనుకోవద్దండి నేను ఇలా చెప్తున్నానని. అలానే ఈ షాప్స్లో యాపిల్ షోరూమ్ కూడా కనిపించింది. అక్కడ జనాల్ని చూసి ఫ్రీగా పంచిపెడుతున్నారా ఏంటి అని అంటున్నాను అనమాట అండి. ప్రేమని సంధ్య యాపిల్ వాచ్ చూసుకోమన్నదనమాట అండి. తను గిఫ్ట్గా వాళ్ళ బాబాయికి ఇస్తాను అని ఎప్పటి నుంచో చెప్తుంది. ఎందుకంటే మేము అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి, సంధ్య యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణమే మా మరిది గారు కదండి. తను ఎప్పుడు అంటది బాబాయికి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నానమ్మా అని. యాపిల్ బ్రాండ్ అంటే ప్రేమకి ఇష్టం కాబట్టి వాచ్ తీసుకో బాబాయ్ అని అన్నది. రేణుకు కూడా ఫోన్ చేసి చెప్పింది, రేణు అన్నయ్య నాకు బాబాయికి ఒక మంచి వాచ్ని సెలెక్ట్ చేసి పెట్టు అని చెప్పి. కానీ ప్రేమ అయితే ఏం తీసుకోలేదండి. ఎక్కడైనా వీటి ప్రైసులు ఒకేలా ఉన్నాయిలే, నాకు నచ్చింది నేను తీసుకుంటానని చెప్పాడు.
ఏముంటాయా అనుకున్నారుగా, ఇగో యాపిల్ ఫోన్లు, ట్యాబ్లు, ల్యాప్టాప్లు అన్నీ అలా అనమాట. పైన సీలింగ్ చూడండి ఎలా ఉందో. ఇదంతా షోరూమ్, యాపిల్ షోరూమ్.
నాకు ఇవన్నీ నేత్రానందంలాగా చూడటానికి మాత్రం చాలా బాగా నచ్చినాయండి. ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటండి మీరు మరీ లేకీగా మాట్లాడుతున్నారు, ఏ మీరు అంత కొనుక్కోలేరా, కొంచెం ఎఫర్ట్ చేయలేరా కొద్దిగా అయినా మీ సంతోషం కోసం, అలా అని కూడా ఎవరన్నా అనుకోవచ్చు. నాకు సంతోషం అనేది వస్తువు ఖరీదులో ఉండదండి, అసలు వస్తువులో కూడా ఉండదు. నాకు నా మనస్సులో సంతోషం ఉంటుందండి. అన్నిటికీ మించి ఎదుటివారి ముఖంలో నా వల్ల నవ్వు వస్తుంది, లేదా ఒక ప్రశాంతత, ఒక మంచి ఏర్పడుతుంది అనంటే దాన్ని మించిన సంతోషం మరొకటి లేదండి. వయసు పెరిగే కొద్దీ మనలో వచ్చే మార్పుల్లో అది కూడా ఉంటుందండి. నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ అంతో ఎంతో అర్థమయ్యే ఉంటుంది నా గురించి. అలా అని చెప్పి నాకు అవసరమైంది కొనుక్కోకుండా కూడా ఉండనండి. మన అవసరానికన్నా మించిన ఆనందం మరొకటేమీ లేదండి. అలానే మన ఆనందానికి మించిన వస్తువు ప్రపంచంలో మరొకటి లేదండి. ఇది నేను ప్రగాఢంగా నమ్మేది. కరెక్టే అంటారా అండి నా ఆలోచన? మీరైతే అందరినీ అవి కొనుక్కోండి, ఈ కొనుక్కోండి అని చెప్తూ ఉంటారుగా అని ఎవరన్నా అనుకోవచ్చు. అవసరమైనవి మాత్రమే కొనుక్కోవాలండి. నేను చెప్పాననో మరొకరు చెప్పారనో అనవసరమైన వాటి జోలికి మాత్రం ఎవ్వరూ వెళ్ళకూడదండి.